Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 22వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం ఈ వడ్డిపల్లి మార్కెట్, అలాగే పలమనేరు వడ్డిపల్లి మార్కెటు, అలాగే చింతామణి మార్కెటు, మదనపల్లి మార్కెటు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే అనంతపురం మార్కెటు స్టార్ట్ అయినప్పుడు ధరలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో అది కూడా తెలుసుకున్నాం. ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెటు 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే 380 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది వడ్డిపల్లి మార్కెట్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పడింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450 రూపాయలు అయితే టాప్ ధర పడింది వడ్డిపల్లి మార్కెట్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సే చింతామణి మార్కెట్ కూడా 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధరలో పడింది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 440, 60 రూపాయలు అయితే టాప్ ధర పడింది చింతామణి మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 500, 550 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 650, 750, 800, 820 రూపాయలు అయితే ఈరోజు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. మదనపల్లి మార్కెట్ టాప్ ధర 820, నిన్నటి మీద మళ్ళీ పెరిగిందన్నమాట. అన్ని మార్కెట్లో వడ్డిపల్లి కానీ అనంతపురం కానీ అన్ని మార్కెట్లోనూ మళ్ళీ ఈరోజు టొమాటో ధరలు అనేది పెరిగాయి. కొద్దిగా స్టాక్ ఎక్కువ వచ్చినా కానీ రేట్లు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇంక ఇలాగే రేట్లు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతులకి కొంచెం ఇప్పుడైతే కనుక ఊరటనిచ్చినట్టు ఉంటుంది, కొద్దిగా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే మొన్న మొన్న చాలా వరకు అయితే తగ్గిపోయింది కదా ఫ్రెండ్స్, అందుకనేసి. Thank you.